బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమం శుక్రవారం కర్నూలు జిల్లా కోసిగి మండలం పరిధిలోని కామనతోటి గ్రామంలో జరిగింది. ఈ కార్యక్రమానికి వైఎస్సార్సీపీ జిల్లా కార్యదర్శి మురళీ మనోహర్ రెడ్డి మండల వైసీపీ నాయకులతో కలిసి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన నరసింహగౌడ్ గ్రామ నాయకులతో కలిసి గ్రామంలో గడప గడప తిరుగుతూ కూటమి ప్రభుత్వం మోసపూరిత హామీలపై ప్రజలను అడిగి తెలుసుకున్నారు. ఆయన గ్రామంలో తిరుగుతున్న సందర్భంలో ప్రజలు ఉచిత గ్యాస్ డబ్బులు 100 మందిలో 10 మందికి కూడా రాలేదని అన్నారు. ఎలక్షన్ల ముందు మోసపూరిత హామీలతో గద్దెనెక్కారన్నారు. చెప్పేది ఒకటి, చేసేది మరొకటి బాబు నైజం అన్నారు. మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తామని, ప్రతి ఆడబిడ్డకు ప్రతి నెల 1500 రూపాయలు ఇస్తామని అన్నారు. కానీ ఇప్పటి వరకు అమలు కాని హామీగా మిగిలిందన్నారు. రైతులకు అన్నదాత సుఖీభవ ఇస్తామని ఇప్పటి వరకు అమలు చేయలేదన్నారు. విద్యార్థులకు గత గవర్నమెంట్ ఇచ్చిన స్కూల్ బ్యాగులతో పోలిస్తే ఇప్పుడిచ్చిన స్కూల్ బ్యాగులు నాణ్యత లేవని, విద్యార్థులకు నాణ్యత లేని స్కూల్ బ్యాగులు, యూనిఫామ్ ఇచ్చారన్నారు. ప్రతి గడపకు వెళ్లి ప్రజలకు కరపత్రాలు ఇస్తూ అందులో ఉన్న క్యూఆర్ కోడ్ తమ స్మార్ట్ ఫోన్లతో స్కానింగ్ చేస్తే బాబు మోసపూరిత హామీలు అమలు కానివి వందల వరకు ఉన్నాయన్నారు. ఈ కార్యక్రమంలో MPP Lavakusa Eeranna, Urukunda trust board సభ్యులు గుల్లి నరసింహులు, కాంట్రాక్టర్లు బసిరెడ్డి నాగరాజు, వైసీపీ నాయకులు నాడిగేని నాగరాజు, గానుగ వీరస్వామి, ప్రవీణ్ కుమార్, వెంకటేశులు, ఆర్లబండ పరశురాం తదితరులు పాల్గొన్నారు.
ఏ చినిగిపోయినా అప్పుడే? ఊరికే అట్లా నిలబడదా? బ్యాగులు అప్పుడే చినిగిపోయినాయి. అప్పుడు జగన్ గవర్నమెంట్ వచ్చి జగన్ ఇచ్చింది కదా, అది ఉండదా? బాగుండదా? అది తేపు మరి జగన్ ఇచ్చిండే తేపు. ఇదే, ఇది ఈడే పెట్టు. జగన్ ఇచ్చి మా గవర్నమెంట్ ఈ బస్సు ఫ్రీ, ఉచితంగా బస్సు ఇస్తానే, ఇంటికి మూడు గ్యాసులు ఫ్రీ ఇస్తానని.
అప్పుడు మళ్ళా
గ్యాస్ డబ్బులు కూడా పడలేవు మాకు. జగన్ వచ్చినప్పుడైనా మేలుండి, ఇప్పుడు ఏం బాబు అట్లా వచ్చి ఏమీ మేలు లేదు మాకు.
నెలకు 1500 ఆడోళ్ళకి ఇస్తామని.
ఏమి ఇచ్చలేడు.
ఒక మంత్రి అంటావా, ఆ 1500 ఇస్తే ఈ రాష్ట్రాన్ని అమ్మాలని అనిండే. ఇవన్నీ బాగా గుర్తు పెట్టుకోండి.
బాబు వచ్చేసి అన్ని పెరుగుతావు కానీ మాకు ఏమి ఇచ్చలేడు మాకు.
కరెంట్ బిల్లు కరెంట్ బిల్లు తక్కువ వస్తుంది, ఎక్కువ వస్తుంది?
జగన్ వచ్చింటే మాకు మేలు అసలు. ఎక్కువ వస్తుంది.
ఎక్కువ అప్పుడేం చూసి తక్కువ చేస్తామని. ఇది పెరుగుతున్నది అది నెల నెల.
కాదు, లాస్ట్కి చంద్రబాబు నాయుడు ఇచ్చిండే బ్యాగు కూడా కల్తీనే, ఇంకేం చేస్తావు? పిల్లలు బ్యాగ్ ఇచ్చే దాంట్లో కూడా కల్తీనే. కూడా పిల్లలకి ఇచ్చిండే దాంట్లో కూడా కల్తీ చేస్తే ఏం చేయాలి ఇంకా? ఛే.